గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికిని జ్ఞానులకును మూఢులకును. ఏంటిది, ఏం మాట్లాడుతున్నాడు ఆయన? నేను అందరికీ అప్పున్నాను, ఎవ ఎవడెవడో తెలియనోడు కూడా అప్పున్నానని చెప్తున్నాడు ఈయన. ఏంటా అప్పు అంటే కింద దానికి జవాబు ఉంది. కాగా నా వల్లైనంత మట్టుకు రోమాలోని మీకును సువార్తను ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. చాలండి అమ్మ. ఇంతకీ తను అప్పున్నది ఏంటో తెలుసా? చాలా చక్కగా చెప్పాడు కదా. ఎవరైనా కొత్త వ్యక్తి కనబడితే అతనికి నేను అప్పున్నాను, ఈ బాకీ తీర్చేయాలి అని వెళ్ళి ఏం చేస్తాడు? అది అప్పు. ఇది ఎవరికైనా ఉంటామా మనం? లేమా? ఈ అప్పు ఎవరెవరికైనా ఉంటాం, ఉండాలి కూడా. ఇది ఒక కొత్త వ్యక్తి కనబడితే అతనికి నేను సువార్త చెప్పలేదు గనక నేను అప్పున్నాను. ఏ అప్పు? సువార్త చెప్పే అప్పు. సువార్త చెప్పే అప్పు. అక్కడ మనం మొదటి మాటలు విన్నాం. నీ బంధువులకి ఎప్పుడైనా కూర్చోబెట్టుకుని, ఏమండి వాళ్ళ ముందు ఏదో కాకరకాయో కేకరకాయో ఏదో భోజనం వండి పెట్టో, మటన్ వండి పెట్టో, ఫ్రూట్స్ పెట్టో, స్వీట్స్ పెట్టో, హాట్స్ పెట్టో, మొత్తం మీద పెట్టి మనం ఇంత చక్కగా తింటున్నామే, దేవుని మాటలు కూడా వింటే బాగుంటుందని ఎప్పుడైనా చెప్పావా? నీ బంధువులు ఇంటికి వచ్చినప్పుడు, నీ బంధువులు ఇంటికి నువ్వు వెళ్ళినప్పుడు, మనం ఏంటంటే విచిత్రం, బంధువులు ఇంటికి వెళ్ళినప్పుడు ఏం పట్టుకెళ్ళాం, మన ఇంటికి వచ్చినప్పుడు కూడా ఏమో తేవాలనుకుంటాం. వాళ్ళకి పట్టుకెళ్ళు, వంద రూపాయలు ఖర్చు వద్దు వద్దు నేను పట్టుకెళ్ళను అనుకోకు. కొంతమంది భలే గుడ్లెక్కలు ఉంటాయండి. ఇతరులను రక్షించుకోవడానికి నువ్వు త్యాగం చేయి, ఇతరులకు దేవుని వాక్యం చెప్పడానికి నువ్వు నష్టపో. ఒకటి చెప్పనా, ఇందాక సహోదరులు చెప్పారు కదా, ఎప్పుడూ తినది కూడా దేవుడు తినిపిస్తాడని. దేవుడు అండి మన చిన్న ఆశల మీద కూడా దృష్టి పెడతాడండి. ఎంత డీప్గా మన మీద దృష్టి పెడతాడో తెలుసా? మనసులో ఇలా అనుకుంటాం, ఈ మధ్య అది తిని చాలా కాలం అయింది, తింటే బాగుండు అని తెలిపోయింది అక్కడికి వెళ్ళి పైకి. అది నీ నోటి దగ్గరికి దేవుడు తీసుకొని వస్తాడు తెలుసా? ఇంత చిన్న విషయం దగ్గర కూడానా దేవుడికి శ్రద్ధ ఉంటుంది మన మీద? ఉంటుంది. ఎప్పుడు ఊహించని విషయంగా దేవుడు చూపిస్తాడు ప్రియులు. కానీ మనం ఏంటంటే అండి, ఎప్పుడూ దేవుడి దగ్గర ఇలాగ పెడతాం, కానీ ఇతరులకు దేవుడు మన చేతులు మనం ఇలాగా, అరే నువ్వు నీళ్ళు పోయి దేవుడు మరలా నీకు నీళ్ళు పోస్తాడు.